వైఎస్ఆర్సిపి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈయన పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి సిఐ గారిని దౌర్జన్యంగా మాట్లాడతాడు. మీ డిఎస్పిని రమ్మని అంటాడు. ఏదికి నేర చరిత్ర ఉంది, స్మగ్లర్ ఇతను, ఎర్రచందనం స్మగ్లరు, అనేకమైన కేసులున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులుంటే అట ఇటాటోళ్ళని ప్రోత్సహించి ఈరోజు పోలీస్ స్టేషన్కి పోయి తన అనుచరుని ఏదో అరెస్ట్ చేస్తే ఏం తప్పు చేశాడు పిలిపించండి, ఏం మీ డిఎస్పిని పిలిపించు. పోలీస్ యంత్రాంగం మీద ఇంకా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు విరుచుకుపడుతున్నారంటే గతంలో ఏ విధంగా పోలీస్ యంత్రాంగాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది. రౌడీలు రౌడీలకి రాజ్యాధికారం ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఐదేళ్లు మనం అందరం కూడా చూసాం. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక రౌడీలాగా, గోండాలాగా, విచ్చలవిడిగా పోలీస్ అధికారుల మీద భయపడకుండా దౌర్జన్యం చేస్తున్నాడంటే ఇట్టాడి చెవిరెడ్డిని బొక్కలో వేయాలి.